ఇది ఏది రేషన్ కార్డు కానీ ఇవన్నీ ఆయన చేసుకొని తప్పనిసరిగా అవన్నీ చేసుకొని చేసుకుంటే ఇల్లు కొన్ని కొన్ని వస్తాయి, ఇల్లు వస్తాయి. తెల్ల కార్డులు అయితే అందరికీ అర్హత ఉన్న వాళ్ళకి బియ్యం కార్డులు వస్తాయి. ప్లస్ ఉపాధి హామీ పనులకు పోయిన వాళ్ళకి అన్ని పైసలు వస్తాయి. అన్నీ చేద్దాం. అదేవిధంగా లాస్ట్కు మీరు ఊర్లో అసైదులు అనకుండా ఊర్లలో మీ ఆడోళ్ళకు కూడా చెప్తా ఉన్నాను, ఎలక్షన్లప్పుడు ఐదు వందలు వెయ్యి తీసుకోకుండా మంచోళ్ళని సర్పంచ్ని, ఎంపీటీసీలను, జెడ్పీటీసీలని ఆడు మీరేం రూపాయి తీసుకోకుండా వెయ్యుంది వాడు ఏమన్నంటే వాడు సొమ్ము పట్టుకునేది. మీకు ఆయన సంతకం పెట్టమంటే రూపాయి అడిగినా నేను కళ్ళు తీసేద్దాం. అట్లా చేయండి, నేర్చుకోండి కొన్ని. ఎందుకు వాడికి మనకి ఇప్పుడు వాడు ఐదు వందలు ఇస్తే ఏమవుతుంది? వాడు మళ్ళీ అప్లికేషన్లు అలా తే అంటాడు కదా, వాడు అంటుండే మా సెక్రటరీ సార్ ఆ పుక్కడి మీద లేక లాభ అంటుండే అంటే కదా సబ్ మాలూమ్ కభీ నై బోల్తుంది. సర్పంచ్ కూడా అంతే అంటారు. మరి వాడు ఆడు గరీబోడు ఆడికెళ్ళి పెడుతుంది, వాడు మీరు ఖర్చు పెడుతుంటే సర్పంచ్ ఆయన, మళ్ళీ వాడు పెట్టిన అయితే వెళ్ళాలి కదా, అంతేనా? మీరు సరే సబ్ దేఖ్లో దేఖ్ కే అచ్చా కర్లో. అందరూ కలిసి మంచి సర్పంచులు, జెడ్పీటీసీ, ఎంపీపీలు నిలబెట్టుకొని యూనిట్గా పనిచేయండి. ఒక్కటి చెప్తున్నా లాస్ట్, ఏ టైం ఒక్కటి చెప్తున్నా, ఎక్కడన్నా ఇద్దరు పెద్ద మనుషులు ఉన్నారు, ఒకడికి ఇస్తే గెలుస్తాడు, ఒక ఆయన పెద్ద మనిషే కానీ కొంత కష్టం ఉన్నది. పెద్ద మనిషికి ఇయ్యండి, ఆయనకు ఇంకొకటి ఏదైనా పోస్టు చూద్దాం, అట్లా చేసుకోండి. అయితేనే మన గ్రామాలు బాగుపడతాయి. కాబట్టి తప్పనిసరిగా ఆ విధంగా చేస్తారని ఆశిస్తూ ఓకే.